మీ పేరు?
శ్రీనివాసులు సార్.
గట్టిగా వినపడదు.
శ్రీనివాసులు సార్.
శ్రీనివాసులు. ఏ ఊరన్నా?
కప్పట్రాల సార్.
కప్పట్రాల. ఏ మండలం వస్తుంది?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం. ఏ జిల్లా?
కర్నూలు.
కర్నూలు జిల్లా. ఏ వెరైటీ వేసిండ్రైనా పోయినసారి?
Super six sir.
Super six. ఎన్ని ఎకరాలు వేసిండ్రి?
2 ఎకరాలు.
2 ఎకరాలు. 2 ఎకరాలకు గాను ఎంత అయింది?
85 క్వింటాలు అయింది సార్.
85 క్వింటాలు. అంటే ఎకరాకి ఎంత వచ్చినట్ల?
42.
42.5 క్వింటాలు. ఒక ఎకరాకి 42.5 క్వింటాలు వచ్చింది. ఎట్లనా విల్ట్ కానీ ఏదైనా వచ్చిందా నీ పొలము?
ఏం లేదు సార్, నీట్గా వచ్చింది.
విల్ట్ గిల్ట్ ఏం రాలేదు. కంకి ఎట్లా ఉంటుంది?
ఎర్రగా ఉంటుంది సార్, ఆరెంజ్ కలర్.
ఆ?
కంకి బాగా పొడుగు ఉంటుంది సార్, లావు ఉంటుంది.
కంకి పొడవు, లావు, లోపల దండ అనేది ఎట్లా ఉంటుంది?
సన్నగా ఉంటుంది సార్.
చిన్నది. గింజ?
గింజ బాగా దబ్బపాటు ఉంటుంది.
దబ్బపాటు ఉంటుంది. కలర్ ఎట్లా ఉంటుందనా?
Orange colour sir.
Orange కలరా? మనం రైతులకు చెప్పొచ్చానా?
చెప్పొచ్చు సార్.
ఆ?
బాగుంది, మనం చేసినాము, పండింది.
అంతకుముందు ఏదైనా వెరైటీ వేరేది వేసినారా?
సార్, మేము ఇదే కొత్తగా వేసినాం.
నేరేడు నుంచే ఫస్ట్ టైం. ఎవరిదన్నా మనం పక్క పొలము అట్లా ఏమన్నా వేసినారు అక్కడ?
వేసిన సార్, వేరే వేరే వేసిన వాళ్ళు వేరే తెల్ల మాకు. మనం అయితే చేసినాం.
అంటే దానికి దీనికి వ్యత్యాసం అయితే ఉందా?
ఉంది సార్. గింజ లావు వస్తుంది.
ఇది గింజ లావు వస్తుంది, వేరేది కొద్దిగా చిన్నగా అనిపిస్తుందా?
పొడుగు వస్తుంది.
అంటే మనం రైతులకైతే చెప్పొచ్చు.
చెప్పొచ్చు సార్.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తాం.
చెప్పనా?
89.
89.
19.
19.
87.
87.
74.
74.
57.
57. రైతులు ఎవరైనా ఒకవేళ యూట్యూబ్లో పెడతాము, రైతులు ఫోన్ చేస్తే మీకు ఎకరాకి 42.5 క్వింటాలు వచ్చినట్లే చెప్పండి.
సరే సార్.
మీకు వచ్చింది వచ్చిన విధంగా చెప్పండి, ఓకేనా? ఎక్కడ తీసుకునేది?
ఇక్కడే sir.
Kiran hybrid seeds, Kodumur, Sakali తిమ్మపోళ్ళ అంగడే.
Kodumur.
Okay, thank you అన్న.